పామాయిల్ రైతులకు ప్రభుత్వం ద్వారా అన్ని విధాలుగా న్యాయం చేస్తామని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ఆదివారం సాయంత్రం తమ క్యాంప్ కార్యాలయంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకు కిర్లంపూడి, ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలాల పరిధిలో ఆయిల్ పామ్ రైతులు భారతీయ కిసాన్ సంఘ్ మరియు ఏపీ ఆయిల్ ఫ్రెడ్ రైతుల ఆధ్వర్యంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ముందుగా ఎమ్మెల్యే సత్యప్రభకి పలువురు పామాయిల్ రైతులు వారు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. ఈ మూడు మండలాల పరిధి నుండి పామాయిల్ గెలలు ఏలూరు జిల్లా పెదవేగి ఫ్యాక్టరీకి రవాణా జరగడం వల్ల నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం అవడంతో కష్టతరం అవుతుందని అయితే ప్రభుత్వం ద్వారా ఈ మూడు మండలాల పరిధిలో పామాయిల్ ఫ్యాక్టరీని కొత్తగా ఈ ప్రాంతంలో నెలకొల్పితే ఈ ప్రాంత రైతులకు ఎంతో యోజన ఉంటుందని అలాగే పలువురికి ఉద్యోగాల కల్పన జరుగుతుందని ఎమ్మెల్యే సత్యప్రభకి తెలిపారు. ఇది రా కాకుండా ప్రభుత్వం ఇస్తున్న రాయితీని ప్రయోజనకరంగా ఉంటుందని అలా కాకుండా ప్రైవేటు పరం చేయడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని దీన్ని ప్రభుత్వ ద్వారానే నడపాలని ఎమ్మెల్యేకి తెలిపారు. దీనిపై ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ఈ మూడు మండలాల పరిధిలో ఆయిల్ ఫామ్ రైతులకు ఎటువంటి నష్టం లేకుండా వారి సమస్యలపై అసెంబ్లీ మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు, కిసాన్ సంఘ రాష్ట్ర కార్యదర్శి ఎల్లపు సూర్యనారాయణ, జిల్లా అధ్యక్షుడు రాసంశెట్టి రాజా, నీలగిరి చిట్టిబాబు, మూడు మండలాల రైతులు పాల్గొన్నారు.
ఎలాగో మన మన ఈస్ట్ గోదావరిలో ఇది టాప్ అన్నమాట. ఇది ఎక్కువ ఉంది, పొటెన్షియాలిటీ ఎక్కువ ఉంది, ఎక్కువ అవకాశం ఉంది. అయితే దీని మీద ఎక్కువ మంది రైతులు
గురించి మరి ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలాలకి, ఎందుకంటే మన ఏలేశ్వరంలో ఉత్పన్నం అదే ప్రారంభం అవుతు ప్రారంభమైన ఆ వైఆర్సీ కెనాల్ మనకి నీరు అందట్లేదండి. ప్రధానమైన ఇప్పుడు మనకి బోర్లు అవి మనం చేస్తున్నాం, కానీ వాటిలో కూడా మనకి కరెంట్ సమస్యల వల్ల పామాయిల్ తోటలు తడపడానికి కూడా మనం ఇబ్బంది పొందుతున్నామండి. అందువల్ల ఏంటంటే మేడం, ఆ వైఆర్సీ కాలువ మీరు మాట్లాడి చాలా thank you madam. అది కొంచెం తొందరగా మనకు వచ్చేలాగా మన నియోజకవర్గంలో ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాలకి నీరు సదుపాయం కల్పిస్తే కొంచెం పామాయిల్కి కాదు మళ్ళీ అన్ని పంటల్లో కూడా త్వరగా చేతికొచ్చి రైతు చాలా లాభసాటిలో పొందుతారు మేడం. నీరే ప్రధానమైన సమస్య మేడం. మన నియోజకవర్గం తప్ప పక్కనున్న జగ్గంపేట, పిఠాపురం, తుని, పెద్దాపురం ఈ నియోజకవర్గాలకి ఆ నీరు సదుపాయం పొందుతున్నారు మేడం వైఆర్సీ కాలువ ద్వారా. మన నియోజకవర్గానికి అది పొందట్లేదు. కొంచెం తమరు కొంచెం గట్టిగా కృషి చేసి అది చేస్తే కనుక
అంటే బోర్ నీరు కంటే ఆ నీరు పెడితే రెండు టన్నులు ఎక్కువ పండుతాయి, రెండు టన్నులు ఎక్కువ పండుతాయి.
అదే దీనికి కూడా ఉంటుందా?
పంట కూడా పండించుకునే సదుపాయం కూడా కలుగుతుంది దానివల్ల.
ఏదైనా ఫ్యాక్టరీ వచ్చేలా చేయాలండి. అసెంబ్లీలో మీరు పెట్టి సీఎం గారిని బతిమాలి.
ఇప్పుడు బాబు ఆయన
కాబట్టి అది అంత అది చేసి ఖచ్చితంగా తీసుకెళ్ళి మన ఏరియాలో, ఎందుకంటే మీరు చెప్పింది మీ రైతు వరకు మీరున్న ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది మనకి.
అదే అండి, ఉపాధి పెరుగుతుంది.
అది రెండోది, రెండో ఉపయోగం కూడా ఉంటుంది మనకి. మన ఏరియాలో ఫ్యాక్టరీ వచ్చిందంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళకి కూడా మనం ఎంప్లాయ్మెంట్ చూపించగలుగుతాం.
త్వరగా పాయింట్ పాయింట్ అండి.
మీరు ఎప్పుడు అడిగినా అలా అడుగుతారు మేడం, ఫామ్ సత్యబాబు అంటారండి మిమ్మల్ని గ్యారంటీగా.
దీని
ఏంటంటే గ్యారంటీ.
ఖచ్చితంగా నేను దీన్ని చేస్తాం.
ఈ ఆయిల్ పామ్ తోటల మీద రైతులు నిలబడి బ్రతుకు జీవనం గడిపిస్తున్నారు. ఇక్కడ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ వచ్చినట్టయితే అనేక మంది వేలాది మంది రైతులు బతుకుతారు. దాంతోపాటు రైతు కూలీలు, ఎంప్లాయ్మెంట్ కూడా బాగా పెరుగుతుంది. ప్రభుత్వం యొక్క ఏదైతే లక్ష్యం ఏదైతే ఉందో ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రైవేట్ పరంలో అయినా సరే ఆ ఆ విధమైన రెండు లక్షలు రైతుకి లాభం చేయూత. దీని మీద ఎమ్మెల్యే గారు తప్పకుండా రైతుల యొక్క కోరికలన్నీ రాసుకున్నారు, రైతుల యొక్క సమస్యలన్నీ దీని మీద స్పందించారు బాగానే. తప్పకుండా అసెంబ్లీలోను ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి ఈ ఏరియాలో ఫ్యాక్టరీ వచ్చే విధంగా నేను చాలా గట్టిగా కృషి చేస్తానని, ప్రైవేటీకరణ కూడా ఆపే విధంగా ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది.
స్టార్ట్ చేయండి.
కాకినాడ జిల్లా పత్తిపాడు గ్రామం, పత్తిపాడు గోకుల వెంకటేశ్వరరావు నేను. ఇవాళ పామాయిల్ రైతులందరూ కూడా పత్తిపాడు శాసనసభ్యులైన వరుపుల సత్యప్రభ గారిని కలిసి పామాయిల్ కోసం మాట్లాడడం జరిగింది. పత్తిపాడు ఏరియాలో పామాయిల్ రైతులందరూ కూడా ప్రయోజనం కోసం పామాయిల్ ఫ్యాక్టరీని నిర్మించాలని చెప్పి మేడం గారిని కోరడం జరిగింది. మేడం గారు దానికి సానుకూలంగా స్పందించారు. పత్తిపాడు ఏరియాలో ముప్పై వేల ఎకరాల పామాయిల్ తోటలు కలిగి ఉన్నారు. రైతులందరూ కూడా ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం జరిగితే అందరికీ లాభసాటిగా ఉంటుందని మేడం గారు వివరించడం జరిగింది. కాబట్టి ఈ ఫ్యాక్టరీ ఇక్కడ నిర్మించి నిర్మించి ఎంప్లాయ్మెంట్ ఇప్పించడం వల్ల ఎమ్మెల్యే గారు కూడా చాలా చాలా సానుకూలంగా ఉన్నారు. ప్రైవేట్ ఫారం అవ్వకుండా గవర్నమెంట్ ఏపీ ఆయిల్ ఫెడ్ రైతులందరూ కూడా ప్రయోజనం చేకూరుతుందని మేడం గారు కోరడం జరిగింది.
మండలం, నా పేరు నడిమి ప్రసాద్, ఏలేశ్వరం మండలం, ఏలేశ్వరం గ్రామం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కార్యక్రమంలో ప్రైవేటీకరణ అంటే ఆయిల్ ఫ్యాక్టరీ ప్రైవేటీక ప్రైవేటీకరణ చేయడానికి ఈ పారిశ్రామికవేత్తలు, గవర్నమెంట్ కూడా, గవర్నమెంట్ పరిపాలకులు కూడా ప్రయత్నిస్తారని చెప్పేసి అన్నారు. అంచేత దాన్ని నిరోధించడానికి గూగుల వెంకటేశ్వరరావు గారు, ఈ తదితర ప్రభుత్వ ప్రభుత్వాలందరూ కూడా ఈ ఎమ్మెల్యే గారిని కలిసి ఆ సమస్యను వివరించి ఆ ప్రైవేటీకరణ ఆఫ్ చేయించి ఈ ఇక్కడ ఫ్యాక్టరీ కట్టేటట్టుగా ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయడానికి దీన్ని అనుమతి కోరడం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.